దుఃఖం నుంచి ఆశ పుడుతుంది. అలా ఒక బాలుడు అనంతమైన విఘ్నాలను తొలగించే దేవుడిగా మారాడు. శివుడు పార్వతీ నివాసమైన కైలాసంలో ఘోరమైన సంఘటన తర్వాత నిశ్శబ్దం నెలకొంది. కాని ఆ నిశ్శబ్దాన్ని చెరిపేసింది పార్వతీగారి విలాపం. తల్లిదండ్రి హృదయాన్ని పిండివేసిన ఆ బాధ ఆకాశాలకే దడ పుట్టించింది. ఆ సమయంలో సృష్టి అంతా ఆగిపోయినట్టే అనిపించింది. ఆ దుఃఖాన్ని చూసిన శివుడు సమతుల్యతను తిరిగి తీసుకురావడానికి ఒక్క మార్గం ఉందని గ్రహించాడు: ఆ బాలుడిని తిరిగి బ్రతికించడం. ఆయన తన గణాలకి ఆజ్ఞ ఇచ్చాడు: భూమ్మీద వెళ్ళి ఉత్తరం వైపు తిరిగి ఉన్న మొదటి జీవి తలని తీసుకురండి. వారు వెళ్ళి కొంతసేపటికే ఒక పెద్ద ఏనుగు తలను తెచ్చారు. కొందరు పురాణాలు, ముఖ్యంగా స్కంద పురాణం, అది సాధారణ ఏనుగు కాదని చెబుతుంది. అది గజాసురుడు అనే రాక్షసుడు. అతని మరణంతో అతనికి విమోచనం కలిగింది. అతని శక్తి పవిత్రమైంది. ఆ తలను శివుడు బాలుడి శరీరంపై ఉంచాడు. ఒక క్షణం పాటు విశ్వమంతా నిశ్శబ్దమైంది. తర్వాత శ్వాస తిరిగి వచ్చింది. కళ్ళు తెరుచుకున్నాయి. జీవం మళ్లీ వెలిగింది. ఇప్పుడు ఆ బాలుడు కేవలం పార్వతీ రక్షకుడు మాత్రమే కాదు. ఆయన గణపతి, విఘ్నేశ్వరుడు, ఆరంభాల దేవుడు, విఘ్నాల తొలగింపుడు అయ్యాడు. అప్పుడు దేవతలందరూ ఒక నిర్ణయం ప్రకటించారు: ఏ యజ్ఞం, ఏ పూజ అయినా గణపతిని ఆరాధించక ముందుకు సాగదు. ఒక తల్లికి కోల్పోయిన కొడుకు భక్తులందరినీ లేపే దేవుడిగా మారాడు, దుఃఖం నుంచి ఎప్పటికీ నిలిచే ఆశ పుడుతుందని గుర్తుచేస్తూ.